Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. స్కిప్ చేయాలని చూస్తున్నారు కదా, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అందరు స్కిప్ చేసి చూస్తున్నారు నాకు తెలుసు, పూర్తిగా చూడండి. మా నేను చేసేది కూడా మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి పూర్తి వీడియో. ఈ రోజు మన మన ఛానల్లో రెసిపీ వచ్చేసి chicken keema అయితే చేయబోతున్నానండి. కొంచెమే పిల్లల కోసం అని అయితే చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ అయితే ఇంకా చేశాను, పిల్లలు సరిగా తినలేదని చెప్పేసి అయితే ఇంక ఇలా చేసిద్దామని చెప్పేసి చిన్నగా కట్ చేసేసుకున్నాను నేనే. వాళ్ళైతే ఇంకా బాగా కట్ చేసి ఇస్తారు, కాకపోతే ఇది నేనే కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ టమోటో, ఉల్లిగడ్డ అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఏంటి రెసిపీ అయితే chicken keema. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే స్టార్ట్ అయితే ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటున్నానండి, చిన్న చిన్న పీసెస్గా. ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే చేశానండి, పిల్లలు సరిగ్గా తినలేదని చెప్పేసి ఇంక ఇలా చేద్దామని అయితే పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి కీమా అంటే ఇష్టమో, chicken keema ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. టమోటాలు వచ్చేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా టమోటాను అయితే టమోటాలు అయితే ఒక రే మూడు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. లావు ఉంటే రెండు తీసుకున్నా సరిపోతుంది. chicken ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసుకుంటున్నానండి. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను, కడాయి. పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టు ఏదో ఒక విధంగా ఇవ్వాలండి. వాళ్ళు తినకపోవడం వల్లే నేను ఇలా చేసి అయితే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. మార్నింగ్ సరిగా తినలేదు, ఇంకా అందుకోసం అనేసి ఇలా చేసేస్తున్నాను. ఇప్పుడైతే కడాయి అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేను మార్నింగ్ తెచ్చింది కొంచెం తీసి పెట్టాను, ఈవినింగ్ చేసిద్దాం పిల్లలకి నైట్కి అని చెప్పేసి. కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, మేమైతే వేయమండి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసుకుందాం. మీరు ఎలా చేస్తారో చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఎలా చేస్తారో. ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తుంటారు కదా, మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేలోపు ఇక్కడ టమోటా పండు అయితే పేస్ట్ పట్టేసుకుందాము. ఇలా పేస్ట్ అయితే పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకున్నది వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోకి చెక్క లవంగ యాలక్ గుడ్డ వేసి అయితే మిక్సీ పట్టేసుకుంటానండి నేనైతే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొద్దిగా కొంచెమే ఉంది కాబట్టి కొంచెం వేసాను. ఇలా అంతా బాగా కలిపేసుకుందాం. మా అమ్మ చూస్తే మా అమ్మ చూస్తే గిన ఆడ బాగా చేస్తావు, ఇక్కడ వచ్చిన తర్వాత చేయవు, ఇక్కడ వచ్చి బాగా రెస్ట్ తీసుకుంటా. అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఎవరైనా అంతే కదండి, రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. అమ్మ వాళ్ళు పొలానికి పోయేస్తారు, వాళ్ళే చేసుకుంటారు పాపము. నేనైతే అసలు చేయను, తక్కువ, వాళ్ళే చేసుకుంటారు అనమాట. ఇంకా వాళ్ళు అన్నీ బాగా ఉప్పు కారాలు బాగా తింటారు, అందుకోసం వాళ్ళే చేసేసుకుంటారు, నేనైతే చేయను. మా ఆయనకు చెప్తున్నాను. ఇక్కడ టమోటా పండు పేస్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాం. ఇంకా మీరు ఎక్కువ chicken తీసుకునే దాన్ని బట్టి చేసుకోవచ్చండి. ఇలా బాగా కలిపేసుకుందాము. ఇది పచ్చి వాసన పోవాలన్నమాట. కొంచెం ఆయిల్ తేలే వరకు మనం మగ్గించుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకుని అయితే మగ్గించుకుందాం, కొంచెం ఆయిల్ తేలే వరకు. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా ఆయిల్ తేలింది. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకే కారం మన టేస్ట్కి ఇంకా మీరు ఎంత తింటారో అంత కారం అయితే వేస్తున్నాను. ఇదైతే అంత కారం అయితే లేదండి. కొంచెం సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
ఇలా బాగా కలిపేసుకున్నాక ఓ రెండు పచ్చిమిర్చి అయితే వేసానండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న chicken అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం మనకి ఇంకా ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మీరు ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు అండి, ఇంకా పీసెస్ వచ్చేసి, లేదంటే మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది సన్నగా కావాలనుకునే వాళ్ళు. ఇంకా ఇలా ఉంటే కొంచెం పిల్లలు అయితే ఇష్టంగా తింటారని చెప్పేసి నేను ఇంత సైజులో అయితే కట్ చేసేసాను. ఇలా బాగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఒక కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని మగ్గించుకుందాము. కొద్దిసేపు అయితే మనం ఆయిల్లో ఇట్లనే కొంచెంసేపు మగ్గించుకోవాలండి. చూసారు కదా, ముక్కలు కూడా బాగా ఉడికిపోయింది. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు మన ఈ దీంట్లోకి టమోటా పండు పేస్ట్లోకి బాగా ఇలా మగ్గించుకున్నాక వాటర్ అయితే వేసుకోవాలి. నేను కొద్దిసేపు అయితే ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకున్నానండి. ఇప్పుడైతే మనం ఇంకా మన గ్రేవీకి తగ్గట్టు కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఎందుకంటే ఇది ఉడకాలి కదా, ముక్క అనేది మెత్తగా ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ అయితే వేసేసాను. వేసేసుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మరి ఉడికించుకుందాము. చూసారు కదండి, ఇక ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇట్లా ఉడుకుతున్నప్పుడు కొంచెం చికెన్ మసాలా వేస్తానండి లాస్ట్లో. చికెన్ మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిసేపు అయితే మరి ఉడికించుకుందాం. మీకు ఇలాగే గ్రేవీ లాగా కావాలనుకుంటే కొద్దిసేపు పెట్టుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను కొద్దిసేపు అయితే మగ్గిస్తాను. మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి అయితే వచ్చేసి చూసారు కదా, కొత్త దాని సౌండ్ అయితే వస్తూ ఉంది. ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. నేనైతే కొంచెం గ్రేవీ లాగే పెట్టేశానండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను మీకైతే.
ఇంక ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా చూసారు కదా, దగ్గరికి దగ్గరకు వచ్చి చూడండి. రండి మా ఇంటికి కూడా భోజనానికి అయితే మీరు చూసిన వాళ్ళు, చూస్తున్న వాళ్ళు. ఇంక ఇప్పుడైతే టేస్టింగ్ టైం. నేనే టేస్ట్ చూసి చెప్తాను ఏంటో. ఎప్పుడు నేనే చూడాలండి, మీరైనా వచ్చి టేస్ట్ చూసి చెప్పండి, లేదంటే వంట చేసుకొని ఎలా ఉందో చూసి చెప్పండి. మా ఆయన చూడంటే మా ఆయన చూడు, నువ్వు చూడు ఫస్ట్, నేను తర్వాత చూసాను అంటాడు. ఇంకా అన్నం ఇప్పుడైతే అన్నం పెట్టుకున్నాను. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంక మేమైతే మార్నింగ్ అయితే చపాతీ చేసుకున్నామని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా రైస్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకైతే. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే తిన్నాక చెప్తానండి. చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా అంటే సూపర్ ఉంది టేస్ట్ మటుకు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు తినకపోయినా ఒకసారి చిన్న చిన్న ఇట్లా పీసెస్లా చేసిస్తే ఇష్టంగా అయితే తింటారు వాళ్ళు కూడా. పిల్లల కోసమైనా ఇలా ఒకసారైనా చేసి ఇవ్వండి, కారం తక్కువ వేసుకొని. మాదైతే అంత కారం చూడడానికి రెడ్ ఉంటుందండి, కారం అయితే లేదు దీంట్లో. ఇంకా బోన్లెస్ ఉండదు కాబట్టి మనమైతే ఇట్లా చేసి ఇస్తే పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన మన ఛానల్లో చేసిన రెసిపీస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. Bye friends, thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. నెక్స్ట్ మీరు ఎలా చేసారో చూసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching, bye.